ఆదినారాయణ యాదవ్, నేను ముదిగుబ్బ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా బి కొట్టాల వాస్తవుడనై నేను భారతీయ జనతా పార్టీ ధర్మవరం నియోజకవర్గంలో ఒక క్రియాశీలకంగా పార్టీలో పనిచేస్తున్నాను. మొన్న పార్టీ తరపున గౌరవ విద్యా వైద్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారి గెలుపునకి నా వంతు కృషి చేసిన, రాజకీయంగా నా మండల ప్రజలు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు.
ప్రధానంగా ఈరోజు రావడానికి కారణం ఏమి, దానికి సంబంధించి?
ముఖ్యంగా ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఒక కీలక నేత పల్లె రఘునాథరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి ప్లస్ గ్యాంగు రాజకీయంగా ఒక బీసీ బహుజన బిడ్డనని ఉద్దేశంతో నన్ను రాజకీయంగా ఎదగకూడదు, ఎన్నో కుట్రలు చేస్తున్నారు. అదే తరుణంలో మొన్న మీరే చూశారు, పత్రికా వ్యవస్థలన్నా, పత్రికా విలేకరులన్నా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నా మాకు ఎంతో గౌరవం ఉంది. కాకపోతే కొంతమంది వీళ్ళకి ఎలా మరి రాశారో నా మీద ఒక పెద్ద అభండం వేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నేను ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టర్ వారికి నా మీద అభియోగం వచ్చింది, నా అభియోగాన్ని నేను నిరూపించుకోవాలి అని దాంతోనే నేను ఈరోజు కలెక్టర్ గారికి ఒక అర్జీ రూపంలో మీరు తొందరగా దీన్ని నివేదిక ఇవ్వాలి. ఎందుకంటే నాతో ముదిగుబ్బ మండలంలో కానీ గిరిజనులన్నా గిరిజన తాండాలన్నా నాతో ఉండేది మొత్తం గిరిజనులే. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళు, అగ్రవర్ణాలు కూడా నాతో ఉన్నారు చాలామంది. ఈ రాజకీయంగా ఎదుగుదలను ఓర్చలేక కొంతమంది నాపై కుట్రలు పన్ని నన్ను ఇమేజ్ని నాకు మానసికంగా కూడా దెబ్బతీసి ఆ గిరిజనులు,
కాంపౌండ్లో మాట్లాడకూడదు, బయట మాట్లాడదాం.
నేను గిరిజనులతో
కలెక్టర్ ఆఫీస్లో బాగోదు.
ఎంతో ప్రేమ, ఎంతో అనురాగాలు ఉన్నాయి నాకు. వాళ్ళని అమాయకుల ప్రజల్ని నా మీద రెచ్చగొట్టి నాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా, అలాగే మంత్రివర్యులు కూడా సత్యకుమార్ అన్నకు కూడా చెడ్డ పేరు తెచ్చే విధంగా రాజకీయంగా కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రలో భాగంగా నేను 2020లో ఒక ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. 3/20, 4/20,
రానా నువ్వు ఇప్పుడు కలెక్టరేట్లో ఇవన్నీ మాట్లాడకూడదు, బయట మాట్లాడతాను.
4/20 జరిగితే దాంట్లో సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, లేదు లేదు అయిపోవాలి సార్, మాట్లాడాలి సార్.
బయట నీకు బయట అవకాశం ఇస్తాం రా, బయట అవకాశం ఇస్తాము.
దాంట్లో భాగంగా నేను ఈరోజు ఈ పల్లె రఘునాథ్ రెడ్డి మీద ఈడీకి, సిఐడికి మొత్తం అందరికీ ఇస్తున్నా.
బయట మాట్లాడండి, బయట మాట్లాడు.
ఆడ మాట్లాడలే ఉంది.